Hi everyone, I'm Dr. Pragathi, dermatologist and cosmetologist at Pragathi Skin and Cosmetology Clinic, Khaleelwadi, Nizamabad. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ అరికాలు పగుళ్ళు. నార్మల్గా మన ఇంట్లో కూడా చాలా మంది కాళ్ళు పగుళ్ళతో చూస్తూ ఉంటాము. ఎందుకు చూస్తాము, ఎందుకు వస్తుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే దీన్ని ప్రివెంట్ చేయగలుగుతామో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. సో కాళ్ళు పగలడం అన్నది ఇది నార్మల్ కండిషనేనా లేకపోతే ఏదైనా స్కిన్ డిసీజా అన్నది కూడా క్లుప్తంగా తెలుసుకుందాం ఈ వీడియో ద్వారా మనం. నార్మల్ గా ఏంటి అని అంటే, నార్మల్ గా సీజనల్ గా అంటే ఎవ్రీ వింటర్ సీజన్స్ లో ఎలా అయితే మన స్కిన్ డ్రై అవుతూ ఉంటుందో, ఫేస్ డ్రై అవుతూ ఉంటుంది, బాడీ డ్రై అవుతుంటుంది వింటర్ సీజన్స్ లో, అలానే మన అరిచేతులు అరికాలు కూడా పగులుతూ ఉంటాయి. కొంతమందికి ఎక్కువ మోతాదులో అవుతుంది, కొంతమందికి తక్కువగా అవుతుంది. ఇది నార్మల్ ఇండివిజువల్ గా నార్మల్ గా మాయిశ్చరైజర్ పెట్టుకుంటే తగ్గిపోయేటట్టు అయితే మాత్రం అది నార్మల్ కండిషన్, యూజువల్ గా డ్రై స్కిన్ ఎంటిటీ కిందనే భావిస్తాం. కానీ ఎప్పుడైతే ఈ కండిషన్ సివియర్ గా ఉండి, ఎప్పుడైతే మనకి మడమల మీద పగులుతూ అది ఎక్స్టెండ్ అవుతూ మొత్తం పాదం మొత్తం ఇన్వాల్వ్ అవుతుంది అంటే మాత్రం కొద్దిగా సివియర్ కండిషన్ లోకి వెళ్తున్నట్టు. అంటే దీంతో పాటు కట్స్ అంటే ఫిషర్స్ ఇట్లా బాగా ఇట్లా లైన్స్ లాగా వచ్చేసి దాంట్లో నిండి ఏమన్నా పస్ డిశ్చార్జ్ కానీ, నీరు రావడం కానీ, లేకపోతే నొప్పితోటి దురదతోటి బాధపడుతున్నట్టయితే అది డెఫినెట్ గా స్కిన్ ప్రాబ్లం కిందకి వెళ్తూ ఉంటుంది, స్కిన్ డిసీజ్ కిందకి. సో ఎలాంటి స్కిన్ కండిషన్స్ లో ఇవి చూస్తాము అని అంటే డెఫినెట్ గా పామోప్లాంటర్ సోరియాసిస్ కానీ, డర్మటైటిస్ లో కానీ, కొన్ని కొన్నిసార్లు అలా కట్స్ ఎక్కువైపోయి పుండ్లు కూడా అయ్యే అవకాశం ఉంటుంది. సో డెఫినెట్ గా గుర్తించడం అన్నది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది, నార్మల్ గా పగుళ్ళు ఉంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే దీన్ని మనం ప్రివెంట్ చేయగలుగుతాం, ఇంట్లోనే ఎటువంటి ట్రీట్మెంట్స్ లేకుండా మీరు చేసుకోగలుగుతారు అంటే, ముఖ్యంగా ఫస్ట్ థింగ్, ఎలా అయితే మనం నార్మల్ గా రోజు స్నానం చేస్తామో అలానే మన అరికాలు కూడా డెఫినెట్ గా సోప్ తోటి వాష్ చేసుకోవాలి ప్రతిరోజు కూడా. అండ్ ఏదైనా డెడ్ స్కిన్ ఉంటే నార్మల్ గా ఏంటి, స్కిన్ లో స్ట్రాటమ్ కార్నియం లాస్ట్ పైన పొర అన్నది డెడ్ స్కిన్ అన్నమాట. ఆ పొర అన్నది వెళ్ళిపోతూ ఉంటది. ఆ క్రమంలోనే డెడ్ స్కిన్ ఎక్కువగా ఫామ్ అయినప్పుడు క్రాక్స్ అన్నవి, పగుళ్ళు అన్నవి ఫామ్ అవుతుంటాయి. సో దాన్ని మనం క్లీన్ చేస్తే పోతుంది. అది క్లీన్ చేయకుండా అలానే పేరుకుపోతూ ఉంటే అవి క్రాక్స్ లాగా ఫామ్ అవుతూ ఉంటాయి. సో డెఫినెట్ గా ప్రతిరోజు రెగ్యులర్ గా క్లీన్ చేసుకున్నట్టయితే అసలు ఆ కండిషన్ రాదు. And second thing, good moisturizer apply చేసుకోవాలి. సో క్లీన్ చేసుకున్న తర్వాత మనం ఎలా అయితే బాడీకి మాయిశ్చరైజర్ అప్లై చేసుకుంటామో మనం పాదాలకు కూడా మంచిగా మాయిశ్చరైజర్ అప్లై చేసుకొని, ఇంకా కావాలి అనుకుంటే ఈ నైట్ టైమ్స్ సాక్స్ కూడా వేసుకొని పడుకుంటే అండర్ అక్లూషన్ మాయిస్ట్ అన్నది అలాగే ఉండిపోయి పగుళ్ళు రావు. అండ్ ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే, ఎవ్రీ 2 వీక్స్కి ఒకసారి కానీ ఆర్ మంత్లీ వన్స్ మనకి ఎప్పుడు కుదిరితే అప్పుడు యూజువల్గా ఒక టబ్ ఆఫ్ వాటర్లో మన పాదాలు రెండు కూడా దాంట్లో డిప్ చేసి ఒక 5-10 నిమిషాలు ఉంచిన తర్వాత తీసి ప్రాపర్గా క్లీన్ చేసుకొని టవల్ తోటి then moisturiser apply చేసుకున్నట్టయితే ఈ ప్రాబ్లమ్ని కంప్లీట్గా మనము ప్రివెంట్ చేసిన వాళ్ళం అవుతాము. సో టేక్ హోమ్ మెసేజ్ ఏంటి అని అంటే, డెఫినెట్గా మనం ఎలా అయితే స్నానం చేస్తామో మన పాదాలు కూడా ప్రాపర్గా క్లీన్ చేసుకోవాలి. Then apply good moisturizer, good amount, మంచిగా ఎక్కువగా మంచిగా మాయిశ్చరైజర్ పెట్టుకొని, స్పెషల్గా వింటర్ సీజన్స్లో, చలికాలాల్లో అయితే మాత్రం సాక్స్లు కూడా వేసుకొని పడుకోవాలి. మనకి తెలుస్తూ ఉంటది మన బాడీ తత్వంని బట్టి మనకి కాళ్ళు పగుళ్ళు వస్తుందా లేదా అనేసి. అలాంటి వాళ్ళు ఎవరికైతే pagullu వచ్చే అవకాశం ఉంటుందో వాళ్ళు వింటర్ సీజన్ రాకముందు నుంచి ఈ జాగ్రత్తలు తీసుకున్నట్టయితే అసలు ఈ ప్రాబ్లం అన్నది రాదు. రెండోది, pagullu వచ్చి అది తీవ్రంగా అవుతుంది, బాగా దురద నొప్పితోటి మళ్ళీ పాదం మొత్తం కూడా ఇన్వాల్వ్ అవుతుంది అనుకుంటే మాత్రం డెఫినెట్ గా దగ్గరలో ఉన్న డర్మటాలజిస్ట్ ని కలవాలి. అది ప్రాపర్ గా ఏంటి అన్నది అసెస్ చేస్తారు డాక్టర్. Then దాని స్కిన్ కండిషన్ ని బట్టి మీకు ట్రీట్ చేయడం జరుగుతుంది. Thank you.